హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మేము వచ్చేసి బయటకు అయితే వెళ్తున్నాం ఆర్ట్స్ కాలేజ్ దగ్గరికి వీడియోస్ అయితే చూడండి. సంతు హాయ్ చెప్పాయి, హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, మేము వచ్చేసి శ్రీకాకుళం ఆర్ట్స్ కాలేజ్ దగ్గరికి అయితే వచ్చాము. వీడియోస్ చేయడానికి అయితే వచ్చామండి. నేను, మా అక్క, మా అక్క వాళ్ళ పాప, మా ముగ్గురం అయితే వచ్చాము. ఇది ఒక చిన్న వ్లాగ్ లాగా ఉంటుంది అనేసి వీడియో అయితే షూట్ చేస్తున్నాను. కాలేజ్ చూడండి, చాలా పెద్దది, చూపిస్తాను.
అవుతుంది అందరూ నిలిచి ఎలా నిల్చున్నారు? మీరు వీడియోలు తీసించి బయట చూపిస్తున్నారు. మీరు అదే తీసుకోండి.
మా అక్క వాళ్ళు అయితే ఫ్రాంక్ వీడియోస్ అయితే చేయడానికి అయితే వచ్చారు. నేనైతే ఇలాగా నాకు చిన్న వ్లాగ్ అనేది షూట్ చేద్దామని నేనైతే షూట్ చేస్తున్నాను. అలా నేను కూడా ఇన్స్టాలోకి షార్ట్ వీడియోస్ తీసుకుందామని వచ్చానండి. కాలేజ్ అయితే చాలా పెద్దది, శ్రీకాకుళంలో ఉంది. ఆర్ట్స్ కాలేజ్ అన్నమాట ఇది. చూడండి ఇక్కడైతే ఎంత బాగుందో, చుట్టూ చెట్లు మొక్కలు. ఓకే ఫ్రెండ్స్, ఇంకేంటి ఏంటి వీడియో అనుకోకండి, ఏదో వచ్చాం కదా అనేసి వీడియో అయితే తీస్తున్నాను. నాకు యూట్యూబ్లోకి ఏం వీడియోలు తీయాలో అర్థం కావట్లేదు. అలా బయటికి ఎప్పుడైనా ఎక్కడికైనా వచ్చినప్పుడు ఇలాగా ఏవైనా మంచి లొకేషన్స్ కనిపించిన కాలేజ్లో గట్టా ఏవైనా వీడియోస్ తీద్దామని అనుకున్నాను. ఇక్కడైతే చాలా బాగుందండి, చాలా ప్రశాంతంగా ఉంది. ఇప్పుడైతే మేమైతే ఈ వీడియో తీసిన తర్వాత నేనైతే ఇన్స్టాలోకి అయితే రీల్స్ అయితే చేసుకోవాలి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఏదో ఒక వీడియో అనేసి నేనైతే వీడియో అయితే షూట్ చేసేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోలు ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తే నా వీడియోస్ ఎలా ఉన్నాయో ఏంటో అనేది మీరైతే కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇది ఈరోజు వీడియో వచ్చేసి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మంచి వీడియోలోని మళ్ళీ కలుద్దాం. మా అక్క వాళ్ళు ఫ్రాంక్ వీడియోస్ చేస్తున్నారు కదా, ఫ్రాంక్ వీడియోస్ కూడా మీకైతే చూపిస్తాను ఎలా చేస్తారో ఏంటో అనేది. చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసి అయితే పెడతాను. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.